రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట్ జిల్లెలగూడ చందన చెరువు వద్ద రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి విగ్రహాన్ని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు టీయూఎఫ్ఐడిసి చైర్మన్ చల్లా నరసింహారెడ్డి పాల్గొన్నారు.
వెంకటరామరెడ్డి గారి విగ్రహావిష్కరణకు వచ్చిన గౌరవనీయులు చల్లా నరసింహారెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ సోదరులందరూ కమిటీగా ఫామ్ అయిపోయి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నారు. ఖర్చుకు లెక్క చేయకుండా మహానుభావుని ఇక్కడ ప్రతిష్ఠించుకోవాలని తలొక చేసి ఈరోజు విగ్రహావిష్కరణను చేసే అదృష్టాన్ని నాకు కల్పించున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా సోదరులకు అందరికీ. ఎందుకంటే ఆ మహనీయులను పెట్టుకుంటున్నప్పుడు వారి ఆశయాలను సాధిస్తూ ముందు పోవాలనే ఆలోచనతో ప్రతి ఒక్కరం చేస్తూ ఉంటాం. ఈరోజు రాజబహదూర్ వెంకటరామరెడ్డి గారు ఈ సమాజానికి అందించిన సేవలు భవిష్యత్ తరాలు కూడా తెలిసే విధంగా ఖచ్చితంగా నరసింహారెడ్డి గారు చెప్పినట్టు జయంతి వర్ధంతి చేస్తూ ఉంటేనే తెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి నివాళులు అర్పించుకోవాల్సిన అవసరం ఉంటుంది ఎప్పుడైనా. ప్రధానంగా మహిళలకి విద్య, అమ్మాయిలకి చదువు చెప్పించాలనే ఆలోచన రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారు పెద్దగా ఆలోచించారు. అప్పుడు నిజాం కాలం నాడు అమ్మాయిల చదువు ప్రాధాన్యత తెలుసుకొని ఒక మహిళ చదువుకుంటే కుటుంబం అంతా చదువుకున్నట్టే అనే ఆలోచనతో ఆ రోజు వారు రెడ్డి కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది, ఉమెన్స్. దాంట్లో నేను చదువుకున్నాను, చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడైనా కాలేజ్ గుర్తు చేసుకుంటున్నప్పుడల్లా వెంకటరామరెడ్డి గారిని గుర్తు చేసుకుంటాను. ఎందుకంటే మహిళల కాలేజీలో కూడా చదువుకునే అదృష్టం కలిగింది. అట్లా నాలాగా ఎంతో మంది అమ్మాయిలు ఆ కాలేజ్ నుండి పట్టా సర్టిఫికేట్ తీసుకొని బయటకు వస్తున్న ప్రతి సందర్భంలో వెంకటరామరెడ్డి గారిని గుర్తు చేసుకుంటాను. గతంలో గౌరవ kcr కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు కూడా మన పోలీస్ అకాడమీకి రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి పేరు పెట్టుకొని గౌరవించుకోవడం జరిగింది. ఎందుకంటే కమ్యూనిటీని బేస్ చేసుకొని, అంటే ఈ కమ్యూనిటీలో కూడా పేదవాళ్ళు ఉంటారు, ఈ కమ్యూనిటీలో కూడా అట్టారు వర్గాల వారు ఉంటారు. కాబట్టి వాళ్ళ చదువుకు వాళ్ళ అభివృద్ధికి కూడా ల్యాండ్ కావాలంటే బుద్ధివెల్లు ఆ రోజు అలాట్ చేయడం జరిగింది. ప్రభుత్వాలు ఏ వచ్చినా కూడా, ఏ వర్గమైనా కూడా ప్రతి వర్గంలో అత్యున్నత కింది స్థాయి ఉన్న వాళ్ళు ఉంటారు, కొంత ఎదిగిన వాళ్ళు ఉంటారు. సో ఈ కమ్యూనిటీలో కూడా ఈ దీంట్లో కూడా ఉంటుందనే ఉద్దేశంతో రిజర్వేషన్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ల్యాండ్ అలాట్ చేయడం కానీ ఆ రోజు జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడున్నా కూడా ఎవరమైనా కూడా ఈరోజు ఇక్కడ అన్ని విగ్రహాలు ప్రతిష్ఠించుకున్నామంటే నిజంగా జిల్లాలు కూడా చేసుకున్న పుణ్యం అనుకుంటాను. ఈ చెరువు కట్టని ఆ రోజు గతంలో ఉన్న పెద్ద మనుషులందరూ ఏదైతే గొలుసు కట్టు చెరువు తీసుకొచ్చారో.